ఒక్కసారి ఈ వీడియో చూడండి.
और जीवन आहुत करने के लिए निकल पड़ते हो, दुनिया में ऐसा कोई भावगीत नहीं हो सकता जो वंदे मातरम। ये हमारी स्वतंत्रता का मंत्र था, ये बलिदान का मंत्र था, ये वंदे भारत।
वंदे भारत,
वंदे भारत,
वंदे भारत,
वंदे भारत,
वंदे भारत, अगर हम
वंदे भारत।
ఇది పార్లమెంట్లో జరుగుతున్న వందే మాతరం మీద చర్చ. అసలు వందే మాతరం అనడానికి కూడా రావట్లేదు వాళ్లకు. అలాంటి వాళ్ళు వందే మాతరం మీద చర్చ పెట్టారు. కేవలం ప్రధానమంత్రి మోడీ గారే 10 గంటలు మాట్లాడారు. 10 గంటలు, గంటకు 2.5 లక్షలు ఖర్చు అవుతుంది పార్లమెంట్లో. గంటకు, ఒక గంటకు 2.5 లక్షలు అంటే గుర్తుపెట్టుకోండి, 10 గంటలకు ఎంత ఖర్చు అయింది సార్. ఇండిగో వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
ये कोई इंडियन रेलवे का नई दिल्ली का रेलवे स्टेशन नहीं है।
వందే మాతరం సార్, ఢిల్లీలో పొల్యూషన్ పెరిగిపోయింది. వందే మాతరం. ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ అయింది. వందే మాతరం సార్, రూపాయి 90కి పడిపోయింది, 90కి. వందే మాతరం. ఏం మాట్లాడుతున్నారు సార్? మీ ఇవన్నీ క్రైసిస్ అనేది పక్కన పడేస్తున్నారు మీరు. కేవలం వందే మాతరం 150 సంవత్సరాలు అయింది. ఎస్, వందే మాతరం మేము చెప్తాం గట్టిగా, అందరం వందే మాతరం వందే మాతరం చెప్తాం సార్. వందే మాతరం చెప్పడం కాదు, దాన్ని పలకడానికి కూడా రావట్లేదు మీకు. మీ చుట్టూ ఉన్న వాళ్ళకి వాళ్ళు ఎంపీలు ఎలా అయ్యారో అర్థం అవ్వట్లేదు. కానీ కనీసం వందే మాతరంలో ఉన్న దాన్ని అర్థాన్ని అన్న ఫుల్ఫిల్ చేయండి సార్. మీ ఇష్టానుసారము ఏదో ఒక టాపిక్ ఎత్తుకొని, ఆ టాపిక్ ఇప్పుడు అంత అవసరమా సార్ ఇండియాకి? దేశం మొత్తం నాశనం అయిపోతుంటే మీరు మీ పార్టీకి మీరు పార్లమెంట్లో గంటలు గంటల తరబడి 10 గంటలు వందే మాతరం మీద చర్చ, మీరే 10 గంటలు మాట్లాడితే ఇక జనాల బాధలు ఎవరు పట్టించుకుంటారు సార్? నిరుద్యోగం మీద చర్చ లేదు, రూపాయి పడిపోతుంది చర్చ లేదు, అటు ఇండిగో ఇష్టం వచ్చినట్టు చేస్తుంది చర్చ లేదు, ఢిల్లీలో కాలుష్యం పెరిగిపోతుంది చర్చ లేదు, నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి చర్చ లేదు, దేని మీద చర్చ లేదు. కేవలం వందే మాతరం వందే మాతరం. మీ పార్టీ ఉందా? పోనీ మీ ఆర్ఎస్ఎస్, మీ అనుబంధ సంస్థ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా వందే మాతరంలో? వందే మాతరం అని చెప్పి చనిపోయిన వాళ్ళు, వందే మాతరం అని చెప్పి స్లోగన్ ఇచ్చి, వందే మాతరం అని చెప్పి జైల్లోకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ పార్టీలో కానీ మీ ఆర్ఎస్ఎస్లో కానీ? వందే మాతరం రాసింది ఎవరో అలా పేరు కూడా సరిగ్గా పలకడానికి రావట్లేదు మీకు మీ పార్టీకి. కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది భారతదేశంలో, దాని గురించి మాట్లాడండి సార్. మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఎజెండా మీద వెళ్ళి అదే ఎజెండా మీద గంటలు గంటలు మాట్లాడితే భారతదేశ ప్రజలకు ఒరిగేదేమి ఉండదు సార్. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు గమనించండి దయచేసి.